ఓం గురుభ్యో నమః. ఈరోజు మనం ఆగామి గ్రహాల గురించి తెలుసుకుందాం. ఆగామి గ్రహాలంటే ఇప్పుడు మనకు ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయి కదా. ఇరవై ఏడు నక్షత్రాల్లో ఏ గ్రహ ఏ నక్షత్రాలకు ప్లానెట్ అసైన్మెంట్ అయిందో లేదో చూసుకోవాలి. మన జాతక చక్రం ప్రకారం మన జాతక చక్రం తెరిచి అందులో ఏ ఏ గ్రహం ఏ నక్షత్రాల్లో ఉందో చూడండి. ఆ మిస్సింగ్ నక్షత్రాలు ఉంటాయి చూడండి, ఆ మిస్సింగ్ నక్షత్రాలన్నీ తీసుకొని ఐడెంటిఫై చేసుకొని పక్కకు పెట్టుకోండి, పేపర్ మీద రాసుకోండి. రాసుకొని ఒక్కొక్క నక్షత్రానికి అధిపతి చూడండి. ఆ అధిపతులు, ఆ నక్షత్ర అధిపతులు అంటే గ్రహాలు, ఆ గ్రహాలను మీ పూర్వీకులు పూజ చేయడం ఆపేశారనమాట. కొన్ని కారణాలు, ఏదో కారణం ఉండొచ్చు. కొన్ని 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 తరాల నుంచి ఆ పూజలు ఆపేయడం వల్ల మీకు జీవితంలో కష్టాలు, ప్రాబ్లమ్స్ అన్నీ వస్తుంటాయి అన్నమాట. అందుకే ఈ ఈ జాతకం ఈ దీనివల్ల ఏంటంటే ఆ ఆ పూజ చేయనంత వరకు ఆ జాత ఆ గ్రహాలను మనం ప్యాసిఫై చేయనందువల్ల మనకు చాలా జీవితాల కష్టాలు, అపజయాలు వస్తుంటాయి అన్నమాట. అయితే అది ఎట్లా ఐడెంటిఫై చేయాలనే ప్రాసెస్ చూపిస్తాను మీకు ఈరోజు. నేను ఎగ్జాంపుల్ మనము ఇది తీసుకుందాం. ఫిబ్రవరి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు one twenty five P M Hyderabad, India. ఇది జాతక చక్రం. ఓకే, ఈ ఈ రోజు ఈ చార్ట్ వేసాను ఇప్పుడు నేను దానికి. నెక్స్ట్ ఇప్పుడు చూడండి, సూర్యుడు ధనిష్ట నక్షత్రంలో ఉన్నాడు, దానికి అధిపతి మంగళ. చంద్రుడు ఆశ్లేష నక్షత్రంలో ఉన్నాడు, దానికి అధిపతి బుధ. మంగళ పునర్వసు నక్షత్రంలో ఉన్నాడు, దానికి అధిపతి గురు. బుధుడు ధనిష్టాలో ఉన్నాడు, మంగళ అది అధిపతి దానికి. గురువు రోహిణిలో ఉన్నాడు, చంద్రుడు అధిపతి దానికి. శుక్రుడు ఉత్తర భద్రలో ఉన్నాడు, శని దానికి అధిపతి. శని పూర్వభద్రలో ఉన్నాడు, దానికి అధిపతి గురు. రాహు ఉత్తర భద్రలో ఉన్నాడు, దానికి అధిపతి శని. కేతు ఉత్తర ఫల్గునిలో ఉన్నాడు, సూర్యుడు దానికి అధిపతి. సో ఇక్కడ చూడండి మనకు ఏమేమి గ్రహాలు మిస్ అయ్యాయి ఇక్కడ మనకు చూడండి. సూర్యుడు వచ్చాడు, నెక్స్ట్ సూర్యుడు కూడా వచ్చేసాడు ఇక్కడ. నెక్స్ట్ చంద్రుడు వచ్చాడు. బుధవారం అంటే బుధ బుధుడు. నెక్స్ట్ గురుడు, శుక్రుడు లేడు చూడండి ఇక్కడ, శుక్రుడు లేడు, శని ఉంది ఇక్కడ. సో మిస్సింగ్ ప్లానెట్స్ ఏంటి ఇక్కడ మనకు? మిస్సింగ్ ప్లానెట్స్ ఇక్కడ శుక్రుడు, రాహు, కేతు. ఏ ఇక్కడ ఏం శుక్రుడు అంటే ఏంటి జనరల్గా స్పౌస్, కళాత్ర లేదా సిస్టర్ కానీ, లగ్జరీ కానీ, మీ కంఫర్ట్ కానీ, ఇవన్నీ వెహికల్ కానీ, ఇవన్నీ మీకు శుక్రుడు కారకుడు దానికి. అట్లా రాహు అంటే డిసెప్షన్, సడన్ డిఫికల్టీస్ వస్తాయి. కేతు అంటే డిటాచ్మెంట్స్, లాసెస్ అనమాట. ఈ మూడు మిస్సింగ్స్ ఈ ఈ జాతకునికి ఈ మూడు ఏరియాల్లో ప్రాబ్లం ఉంటుంది అనమాట. జనరల్గా ఈ ప్లానెట్స్ని మన యాన్స్ వాళ్ళ ఆ నేటివ్ యాన్సెస్టర్స్ అబండన్ చేశారు, అంటే పూజ చేయడం ఆపేశారనమాట. అందువల్ల దానికి రెమెడీ చేసుకోవాలి. రెమెడీస్ అంటే జనరల్గా గ్రహశాంతి చేసుకోవచ్చు వీటికి. తర్వాత అధిష్టాన దేవతలను ప్రార్థించవచ్చు ఆ గ్రహాలకు. దానికి సంబంధించిన ధాన్యాలు, ఆ గ్రహాలకు సంబంధించిన ధాన్యాలు దానం చేయొచ్చు. ఆ నవగ్రహాలకు ఆ నవగ్రహ మంత్రాలు మంత్రం చదువుకోవచ్చు వాటికి. తర్వాత దానికి సంబంధించిన బట్టలు దానం చేయొచ్చు అనమాట. ఇవన్నీ రెమెడీస్ కింద దానికి హోమం కూడా చేసుకోవచ్చు కావాలనుకుంటే దానికి. తర్వాత నెక్స్ట్ ఇక్కడ రాసాను చూడండి, ప్లానెట్స్ రెమెడియల్ మెజర్స్ అని రాశాను ఇక్కడ చూడండి. సూర్యుడు ఏ డొనేట్ చేయొచ్చు సూర్యుడికి? గోధుమలు దానం దానం చేయొచ్చు. చంద్రునికి బియ్యం దానం చేయొచ్చు. మంగళకు రెడ్ గ్రామ్ చేయొచ్చు. తర్వాత బుధునికి పెసలు, గురునికి శనగలు, శుక్రునికి బొబ్బర్లు, శనికి నువ్వులు, రాహుకు మినుములు, కేతుకు ఉలవలు, ఇవన్నీ దానం చేయొచ్చు అనమాట ఆ నక్షత్రం బట్టి. అట్లాగే మీరు ఏమన్నా హోమం చేయదలుచుకుంటే కనుక ఇవి సమిధలు అనమాట. జిల్లెల జిల్లేడు చెట్టు, మొదుగు చెట్టు, కదిర చెట్టు, ఉత్తరేణి, రావి, అత్తి, జమ్మి, గరిక, దర్భ, ఇవన్నీ మీకు హోమం కింద చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ వాడి హోమం చేసుకోవచ్చు. దేవతలు కావాలంటే ఇప్పుడు ఇక్కడ చూడండి, సూర్యునికి శివుడు కానీ రాముడు కానీ, చంద్రునికి గౌరీ చేసుకోవచ్చు, లేదా శ్రీకృష్ణుని చేసి పూజ చేసుకోవచ్చు. మంగళ అంటే కార్తికేయ చేసుకోవచ్చు, హనుమంతుడు, నరసింహస్వామి, ఉగ్రదేవతలు ఎవరైనా చేసుకోవచ్చు. బుధునికి విష్ణువు, గురునికి శివగాడు దత్త శివ శివ కానీ దత్తాత్రేయ కానీ, శుక్రునికి మహాలక్ష్మి, శనికి నారాయణ, రాహుకు దుర్గా, కేతుకు గణేష. ఈ ఈ దేవతలను ప్యాసిఫై చేసుకున్నా సరే, రెమెడియల్ మెజర్స్ చేసుకున్న, ధ్యానం దేవత అర్చన చేసుకున్నా సరిపోతుంది అనమాట మీకు రెమెడీస్ ఇవన్నీ. Thank you.